అంటే మా వారు ఫిక్స్ అయిపోయినట్టున్నారు, ఇది ఒక దదిది, దీనికి ఏమీ రాదు అని చెప్పేసి. పాపం చాలా ఓపిక్గా, విత్ పేషెన్స్ అనమాట, చాలా ఓపిక్గా ఆయన కొంచెం కుక్ చేసేవారు, నాకు కొంచెం పెట్టేవారు. మా అమ్మే పెడుతుంది అనుకో నేను తినేదాన్ని. నాకు అసలు రాదండి, నేను ట్రై చేసినా సరే అదేదో అన్సక్సెస్ఫుల్గా అసలు అసలు బాగా వచ్చేది కాదు. ఇంకా బాగా రాలేదంటే ఒక సెంటిమెంట్ అనమాట నాకు. నెక్స్ట్ టైం కూడా ట్రై చేస్తే అది రాదు అంటే కొంతమందికి ఉంటుంది కదా సైకలాజికల్ ఫీలింగ్ అనేది, ఆ సరే ఇంకా రాదురా బాబు ఇది చేసిన వేస్ట్ అని చెప్పి వదిలేసేదాన్ని. సో ఆయనే ఎగ్ రైస్ ఏదో చేసేవారు. అండ్ డిఫెన్స్ వాళ్ళు పెళ్లి చేసుకోవడం ఏదో ఒక ఏమంటారు అడ్వాంటేజ్ అనుకోవచ్చు. వాళ్ళకి అన్నీ వచ్చండి, కుకింగ్ వచ్చు, ఇల్లు చక్కగా పెట్టుకోవడం వచ్చు, డ్యూటీ వచ్చు, దేశాన్ని కాపాడడం కూడా వచ్చు. అలా అని చెప్పేసి దేంట్లోనే తక్కువ కాదండి. వాళ్ళు ఎలా నేర్చుకున్నారు అనేది కూడా నాకు తెలీదు. మా హస్బెండ్ చూసిన తర్వాత నే తెలిసిందనమాట. ఒక ఎయిర్ ఫోర్స్లో వర్క్ చేస్తున్నారంటే నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఏమీ తెలియదు అనుకోని, బట్ he knows everything అనమాట.